అండి అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న పిల్లల మొదలుకొని పెద్దవాళ్ళ దాకా మన గ్రే హెయిర్ సమస్యతో బాధపడుతూ ఉంటామా? అది ఇక హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది. పెద్దవాళ్ళకి అయితే ఏముందిలేండి, అంతా అయిపోయింది. చిన్నపిల్లలకి కూడా హెయిర్ హెయిర్ లాస్ అయిపోతుంది, అంటే ఊడిపోతుంది. అలాంటప్పుడు మనకి అందుబాటులో ఉన్న వాటిని ఉపయోగించి మనం హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చండి. నేను చాలా వీడియోలు చాలాసార్లు చెప్పాను, వ్యూస్ రాలేదు. వ్యూస్ రాలేదంటే చూడలేదని అర్థం. ఎందుకంటే హెయిర్ ఫాల్ అవ్వకూడదు, మన హెయిర్ బాగుండాలనుకున్న వాళ్ళే చూస్తారు. మనం ఏం చేయలేం. నేనైతే నా వంతు ప్రాయంగా నేను రెమెడీ చెప్తున్నానండి, ట్రై చేసి చూడండి. దీంతోపాటు ఎనిమిది గంటల నిద్ర ఉండాలా, ఫుడ్ ప్రాపర్గా ఉండాలా, ఫ్రైడ్ ఐట ఐటమ్స్కి దూరంగా ఉండాలా, ఆకుకూరలు అవి బాగా తీసుకోవాలండి, వాటర్ కూడా బాగా తాగాల. ఇంకెందుకు ఆలస్యం, మన రెమెడీలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, పావు కేజీ నేను కొబ్బరి నూనె నువ్వుల నూనె కలిపాను. అంటే రెండు వందల గ్రాముల కొబ్బరి నూనె, యాభై గ్రాముల నువ్వుల నూనె. దీంతోపాటు గుంటగలరాకు నేను మా ఇంట్లో పెంచుకున్నానండి. ఎక్కడైనా ఉంటుంది, తొట్లో వేసుకుంటే భలే పెరిగిపోద్ది. మందారాకులు, కలబంద, ఒక ఉసిరిక అనమాట. దీంట్లో కరివేపాకు వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను వీటితోనే తయారు చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇవన్నీ వేసేసి ఆయిల్ ఆయిల్లో ఇవన్నీ పెట్టేసి, ఇదిగో ఈ నురుగంతా డ్రై అయిపోయి ఆయిల్ మాత్రమే పైకి తేలుతుంది అనమాట. అంటే ఇవంతా బాగా వేగుతాయి. వేగిన తర్వాత ఆయిల్ మనకు వచ్చేస్తుంది. ఆ ఆయిల్ని పాయి పాయి తీసి పెట్టేసుకొని స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఎక్క మనం ఎక్కడికి మనం పనులు మనం చేసుకోవచ్చండి. లేదా మనకు చికాకు అనుకుంటే వారానికి రెండు సార్లు సాయంత్రం పెట్టేసుకొని నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ లేసి తల స్నానం చేసేయచ్చు. ఇలాగా చేస్తే తప్పకుండా మీ హెయిర్ నల్లగా మారుతుందండి. అర్థమైందా? ఇప్పుడు ట్యాబ్లెట్ పొట్టలోకి తీసుకుంటే ఎంత ఇదో అలాగే తలకి తీసుకోవాలి. అలాగే మనం తీసుకునే ఆహారంలో కూడా మార్పులు చేసుకోగలిగితే మనం అందమైన హెయిర్ని ఊడిపోకుండా చూసుకోవచ్చండి. ఓకేనండి, మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you so much for.